ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఒక పెద్ద శుభవార్తతో వస్తున్నాను, ఖచ్చితంగా నువ్వు తప్పకుండా నేను చెప్పిన ఈ సందేశాన్ని విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మన ముందుకు తెలియపరచడానికి వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఈ సందేశాన్ని విన్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. తల్లి, నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను కదా. నీకు రాసి పెట్టి ఉన్నదంతా నీ చెంతకు చేరుతుంది. నీకు చేరదీసే బాధ్యత నాది. ఆలస్యమైందని నువ్వు ఎప్పటికీ కంగారు పడకు. ఏది జరిగినా మన మంచి కొరకే అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అది నీకు ముందుగా రావడం నీకు మంచిది కాకపోవడం వల్ల ఆలస్యమైందని గుర్తుంచుకో. ఇప్పుడు నీకు చేరేందుకు మంచి సమయం అయినందువల్ల నేను నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను. బిడ్డ, ఒకటి గుర్తుపెట్టుకో, మీలో ఎవరికైనా సరే వారికి రావాల్సింది ఏదైతే ఉందో దానిని వారికి అందించే తీరుతాను. అది మంచి ఫలితం అవ్వచ్చు, లేకపోతే చెడు ఫలితమైనా అవ్వచ్చు. వారు అనుభవించాల్సిందే, తప్పించుకునేందుకు లేదు. అందుకే కదా నువ్వు ఇప్పటి వరకు చెడు ఫలితాలు అనుభవిస్తూ వచ్చావు. మరి చెడు ఫలితాలు ఇచ్చినప్పుడు నేను మంచి ఫలితాలు కూడా ఇవ్వాలి కదా. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవడం, చెడు జరిగినప్పుడు బాధతో కుంగిపోవడం చేయకూడదు. వెలుగు చీకటి లాగానే ఇవి కూడా సర్వసాధారణమని గుర్తించాలి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తూ ఉన్నాను. నీకు ఇప్పటి నుంచి అన్ని శుభవార్తలే. నువ్వు ప్రతి నిమిషం శుభవార్తలను వింటూనే ఉంటావు. నువ్వు ఇన్ని రోజులు ఏ సమస్యలతో అయితే మదన పడుతూ వచ్చావో ఆ సమస్యల నుండి నీకు విముక్తి కలిగింది. ఇక విజయానికి దగ్గర మార్గాలు అంటూ ఏమీ ఉండవు. నీవు ఎంత కఠోర శ్రమ చేశావు అన్న దానిపై ప్రతిఫలం ఆధారపడి ఉంటుంది కదా. నేను ఇలా చెప్తే నీకు రుచించదు. నీకు నేను ఎల్లప్పుడూ ఏమి చెప్తే ఇష్టమో అది చెప్పనా? మీ కర్మ ఫలాలు అన్నీ తీరిపోయాయని చెప్తాను. మీకు ఇప్పటి నుంచే శుభవార్తలు ఎప్పటికీ మీకు అని చెప్తాను. మీకు ఇవన్నీ చెప్పడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని నాకు తెలుసు. అందుకే కదా మీకు ఈ సందేశాన్ని నేను ఈరోజు ఇవ్వడానికి వచ్చాను. ఖచ్చితంగా నువ్వు నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ చక్కగా విను. నీకు ఎప్పటికైనా మంచి రోజులు వస్తున్నాయని నేను ఎప్పుడూ సూచిస్తూనే ఉంటాను. తల్లి, ఇన్ని రోజులు నువ్వు ప్రతి సమస్యతో ప్రతి నిమిషము బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతూ ఉన్నావు కదా. నీ ఇంట ధనరాశి పొంగే మార్గం కూడా ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తి ఏమాత్రం ఎదుగుదల లేదని బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు చేసే వృత్తిలో అది చిన్న పని అయినా సరే నీకు పెద్ద లాభం అనేది చేకూరుతుంది. నువ్వు ఇప్పటి వరకు ఏ సమస్యలతో అయితే మదన పడుతూ బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యలన్నిటికీ ఇక కాలం చెల్లిందని నువ్వు గుర్తుంచుకో. నీకు ఇప్పటి నుంచి అన్నీ సంతోషమైన రోజులే. నీ యొక్క సహకారం నీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాల్సి ఉంది. కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వల్ల నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నువ్వు ఖచ్చితంగా చేస్తావా? ఎప్పటికైనా నీ ముందు ఎవరైనా చేయి చాచి నిలబడినప్పుడు నువ్వు లేదు వెళ్ళిపో అని మాత్రం అనకూడదు. ఏ రూపంలోనైనా నేను మీ ఇంటికి వస్తాను, మీ ఎదురుగా నిలబడి దక్షిణ కోరుతాను. ఖచ్చితంగా అప్పుడు నేనే వచ్చానని నువ్వు కనీసం ఏ భిక్షగాని రూపంలో వస్తానో అది నీకు కూడా తెలియదు కదా. అప్పుడు నన్ను నువ్వు లేదు వెళ్ళిపోమని అంటావా చెప్పు? అలా నీ ముందు నేను ఎన్నిసార్లు నించున్నానో తెలుసా? కానీ నువ్వు నన్ను లేదు పోమ్మని చెప్పావు. నీ పాపపు కర్మలన్నీ ఎలా తొలగించుకోవాలని అనుకుంటున్నావు? ఈ విధంగానే నువ్వు నీ పాపపు కర్మలను తొలగించుకోవాలి. ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉండాలి. ఆకలితో పట్టెడు అన్నాన్ని కోరిన వారికి నువ్వు అన్నం పెడుతూ ఉండాలి. దాహతితో నీళ్లు అడిగిన వారికి కూడా నువ్వు ఇస్తూ ఉండాలి. నీ ముందు ఎవరైనా సరే దేహి అని నిలబడితే చాలు, నువ్వు ఆలోచించకుండా ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళ రూపంలో నేను వస్తూ ఉంటాను కాబట్టి నేను అందరినీ పరిశీలిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు ఈ చిన్న పనిని చేసి చూడండి. నేను ఎప్పటికీ మీ కర్మలన్నీ తొలగించడానికి ఏదో ఒక రూపంలో ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు ఇప్పటి నుంచి అన్ని శుభవార్తలే వింటారని నేను నీకు మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈ సందేశం ద్వారా ఈ మాటలు అనేది చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీస్సులు ఉండాలని చెప్పి సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.